రెండో మాటగా మనందరం కూడా నేర్చుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. నాతో కలిపి అందరూ చెప్పాలని మనవి. అందరూ చెప్దామండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. మళ్ళీ చెప్దామండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నారండి యేసయ్య? ఇద్దరు దొంగల మధ్య వేలాడుతున్నటువంటి యేసయ్య మరొక దొంగతో అంటున్నాడండి. మొదటివాడు రెండోవాడు మధ్యలో ఉన్నటువంటి యేసయ్య రెండవ వానితో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారండి. ఈ మాట ఎందుకు యేసుప్రభు వారు పలికారని మనం ఒకసారి ఆలోచిస్తే కనుక, రెండవ దొంగ ఏమంటున్నాడంటే అండి, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. రెండవ దొంగ అన్న మాట ఏంటండి? నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్న తర్వాత యేసుప్రభు వారన్న పలికిన మాట ఈ మాట, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారండి. యేసుప్రభు వారి పక్కన ఎడమవైపు పక్కన ఉన్నారు ఒకరున్నారు, కుడివైపున ఒకరున్నారు. యేసుప్రభు వారిని సిలువ వేసేటప్పుడు ఇద్దరు దొంగలు కూడా ఆయన ఎంతగా హింసించారో, ఆయన్ను ఎంతగా కష్టపెట్టారో ఇద్దరు చూసి ఉంటారంటారా, చూడలేదంటారా? చదివిన వాక్యాన్ని బట్టి ఇద్దరు కూడా చూసే ఉంటారనేది మనం నమ్మాలి. దేవునికి స్తోత్రం. ఇద్దరు చూసినప్పుడు వారికి పశ్చాత్తాపం కలగకుండా వాళ్ళ ఆలోచించుకున్న ప్రకారం ఏంటంటే, ముందుగా వాళ్ళు కూడా యేసుప్రభు వారిని దూషించారండి. వాళ్ళు కూడా యేసుప్రభు వారిని కూడా దూషించారు. అందులో ఒక వ్యక్తి అంటాడు కదా, నువ్వు నిజమైన దేవుడు అయితే నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించంటారు. అవునా కదండి? కానీ రెండో వాడు కూడా మరి పూర్తిగా విమర్శించలేదు. కానీ ఇంచుమించు వాక్యం ఏం చెప్తుందంటే అండి, వాళ్ళు ఎవరైతే ఇద్దరు దొంగలు హింసించింది విమర్శించిన మాటలు ఒకసారి చూస్తే కనుక మత్తయి సువార్త 27 అధ్యాయంలో ఉంది, మార్కు సువార్త 15 అధ్యాయంలో ఉంది, అలాగనే లూకా సువార్తలో మాత్రం లేదు. కానివ్వండి, మత్తయి సువార్త మార్కు సువార్తలో కూడా వారు విమర్శించినట్టుందండి యేసుప్రభు వారిని. కానీ అదే మాట లూకా సువార్తలోకి వచ్చేటప్పటికి రెండవ వ్యక్తికి పశ్చాత్తాపం కలిగిందండి. దేవునికి స్తోత్రం. వీళ్ళ పేర్లు కూడా బైబిల్లో రాయబడలేదు, కానీ మరి చరిత్రలో మరొక ఆయన జరిగినటువంటి సంగతులను అధ్యయనం చేస్తే కనుక వారి పేర్లు, ఒక అతని పేరు నెస్టాస్ అంటే అండి, ఒక అతని పేరు డిస్మాస్. చెప్పాలండి, ఒక అతని పేరు నెస్టాస్, ఒక అతని పేరు డిస్మాస్. నోరు మనకే తిరుగుతలేదు అలాంటి పేర్లు వాళ్ళే. దేవునికి స్తోత్రం. ఈ డిస్మస్ అనే వ్యక్తే రెండో వ్యక్తి, దేవుడిని నన్ను జ్ఞాపం చేసుకోమనే వ్యక్తిని డిస్మస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయంలో కనుక మనం ఒకసారి ఆలోచిస్తే కనుక ఇద్దరు విషయాల్లో 53వ అధ్యాయం యెషయా గ్రంథంలో 53వ అధ్యాయం అంతా చూస్తే కనుక ఒకసారి పరిశీలిస్తే, మనం ఏం చదవద్దు కానీ నేను మామూలు పైకి చెప్పేసి వెళ్ళిపోతాను. 53వ అధ్యాయాన్ని గమనిస్తే కనుక దేవుడు ఎలా సిలువ వేయబడతాడో స్పష్టంగా అందులో ఉందండి. అవును కదండి? దేవుడు ఎలా సిలువ వేయబడతాడో, ఎలా ఉండబోతాడో ముందుగానే యెషయా గారు రాసేశారు అక్కడ. ఇంకా యేసుప్రభు వారు పుట్టకుండానే రాసేశారండి 53వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో. అర్థమవుతుంది కదండి అందరికీ? కానీ ఎప్పుడు నెరవేర్పు ఎప్పుడు జరిగిందండి? యేసుప్రభు వారు పుట్టిన తర్వాత, ఆయన పరిచర్య చేసిన తర్వాత, ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉండగా ఆయన ఆ యొక్క వచనం నెరవేర్పు జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దొంగ ఎందుకు ఆ మాట అనవలసి వచ్చిందండి? యేసుప్రభు వారిని ఎందుకు అడిగాడు అని ఒక్కసారి ఆలోచిస్తే కనుక, యేసుప్రభు వారిని నీతిమంతుడని అంతకుముందు ఈయన సిలువ వేసిన తర్వాత కాడి నుంచి చూస్తే కనుక, ముందు విషయం ఒకసారి పక్కన పెడితే కనుక, యేసుప్రభు వారిని సిలువ వేయడం మొదలుపెట్టిన కాడి నుంచి ఎవరైతే, వినాలండి అందరు కూడా, దేవుని స్తోత్రం, ఎవరైతే యేసుప్రభు వారిని అప్పగించారో చివరగా అతను పశ్చాత్తాపపడిన ఇస్కరియోతు యూదా కూడా ఈయన నీతిమంతుడు అని కూడా చెప్పాడండి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆయన నీతిమంతుడిని ఇస్కరియోతు చెప్పిన మాట మత్తయి సువార్త 27 అధ్యాయం 4వ వచనంలో ఉందండి. ఇస్కరియోతు యూదా నీతిమంతుడని చెప్పాడు. తర్వాత పిలాతు భార్య ఎవరండి? ఈయన నీతిమంతుడు, ఆయన జోలికి నువ్వు పోవద్దని పిలాతు గారికి చెప్తుంది. తర్వాత న్యాయాధిపతి శతాధిపతి అండి. శతాధిపతి అంటే ఎవరండి? ఆయన సిలువ వేసిన తర్వాత ఈ లోకమంతా చీకటైపోద్ది అని చెప్పేసిన తర్వాత చూడడానికి వెళ్ళినప్పుడు ఈయనలో చాలా, ఈయన నీతిమంతుడు కనుకనే ఇలా జరిగింది, భూమి వణుకుతుంది, తెర అడ్డుగా చీరిపోద్ది, పర్వతాలు అన్నీ కూడా దద్దరిల్లుతాయి. అలాంటిదప్పుడు వచ్చి ఈయన నిజంగా నీతిమంతుడు కనుకే ఇలా జరిగిందని చెప్పేసి నీతిమంతుడు అని శతాధిపతి కూడా చెప్తాడు. అలాగనే చివరిగా పిలాతు కూడా ఈయనలో నాకు ఏ దోషము లేదు, ఈయన నీతిమంతుడు అని చెప్పేసి ఆయన కూడా చేతులు కడిగేసుకుంటాడు. ఇవన్నీ చూసినటువంటి దొంగకి ఏమనిపించిందంటే, ఓహో ఈయన నీతిమంతుడైతే నన్ను రక్షిస్తాడు అని ఒక ఆలోచన పుట్టిందండి. కాబట్టే మొదటి దొంగ ఏమంటున్నాడు, నీకు నువ్వు రక్షించుకుని తర్వాత నన్ను మమ్మల్ని రక్షించు అంటున్నాడు. అప్పుడు రెండో దొంగ ఏమంటున్నాడండి, ఈ శిక్షావిధికి మనము అర్హులమే, ఎందుకంటే మనం తప్పు చేస్తాం కాబట్టి ఈ శిక్షకు మనం అర్హులమే, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన ఎందుకు ఈ శిక్ష అనుభవిస్తాడు అని చెప్పేసి మొదటి దొంగని గద్దిస్తాడండి రెండవ దొంగ. మరి రెండవ దొంగ ఆ మాట చెప్పినప్పుడు అతనిలో యేసుప్రభు వారిలో చూసిన ఈ మూడు లక్షణాలు చూస్తాడండి. క్షమించండి, మూడు లక్షణాలు ఈ రెండో దొంగలో కనిపించాయి. ఏంటంటే మొదటిగా నేను పాపిని అని తెలుసుకున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దొంగ, నేను పాపిని, నేను పాపిని కాబట్టి దేవుడు నన్ను క్షమించుతాడు అని చెప్పేసి నమ్మాడు. రెండోది ఏంటంటే అండి, అతడు క్షమించగలిగిన వాడు ఎవరు అని చూస్తే కనుక యేసుప్రభు వారు ఒక్కలే క్షమించగలరు, ఇంకెవ్వరు ఈ భూలోకంలో క్షమించలేరు, ఈ లోకంలో ఎవరు కూడా నా పాపాలను క్షమించలేరు అని తెలుసుకున్నాడండి. మూడోది ఏంటంటే తను పశ్చాత్తాపడ్డాడు. నేను తప్పు చేస్తాను కాబట్టి శిక్ష నాకు అనే ఒక పశ్చాత్తాపం రెండో దొంగలో కలిసింది. అర్థమవుతుంది కదండి, రెండో దొంగలో అది కలిగింది, పశ్చాత్తాపం అనేది కలిగింది. సో ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అప్పుడు ఏమంటున్నాడండి, యేసు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపం చేసుకోండి. యేసు అనే మాట ఎందుకు ఉపయోగించాడండి అక్కడ అని మనం ఆలోచిస్తే, యేసు అంటే మాటకి అర్థం ఏంటండి? రక్షకుడు, అంటే రక్షించేవాడు. యేసు అని ఎప్పుడైతే పిలిచాడో ఆ మాటకే యేసుప్రభువారు కరిగిపోయారండి. ఏంటి ఎప్పటికేమన్నా దొంగకి యేసుప్రభువారికి ఏమన్నా పరిచయం ఉందా? ఏమీ లేదు కదండి, అక్కడే కదా పరిచయం అయ్యారు దొంగకి. సో ఎప్పుడు అతను యేసు అని పిలిచాడో, పిలిచిన వెంటనే అతన్ని క్షమించాలి అనే ఒక ఆలోచన దేవునికి వచ్చిందండి. సో మనం ఒక్కసారి ఆలోచిద్దామండి. ఎన్నో సంవత్సరాలు బట్టి నుంచి వస్తున్నాం కదా, మరి దేవుడు మనల్ని మనం అడుగుతుంటుంటాం ప్రార్థన చేసినప్పుడల్లా కూడా, యేసయ్యా నన్ను క్షమించు, నేను పాపం చేసి ఉంటే నన్ను క్షమించు అంటే మన పాపం చేసేమో లేదో కూడా దేవుడే ఆలోచించుకోవాలి, మనం ఒప్పుకోక్కర్లేదండి. అండి అవునంటారా? అందరూ వింటున్నారండి? దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తున్నామండి అని అడుగుతున్నాను మిమ్మల్ని. యేసయ్యా నేను పాపం చేసి ఉంటే నన్ను క్షమించు అంటే మనం పాపం చేసేమో లేదో మనకు తెలీదు, చేసిన వాళ్ళకి మనకు తెలీదు, ఎవరికి తెలుసండి? దేవుడు తెలుసు. కాబట్టి దేవుడు తెలుసుకుని మనం ఏం పాపం చేసామో తెలుసుకుని మనం క్షమించాలి. అంతే అంటారా మనం చేసే ప్రార్థన? యేసయ్యా నేను పాపం చేశాను నన్ను క్షమించంటే దేవుడు క్షమిస్తాడు. అది అలా కాకుండా యేసయ్యా నేను పాపం చేసి ఉంటే అంటే కనుక అది మనం దేవునికి ఆలోచన చెప్పినట్టు ఉంటుంది. అది కాదని కోరుకోనేది. ఇక్కడ ఏమంటున్నాడండి దొంగను బట్టి మనం నేర్చుకునేది ఏంటంటే, రెండో దొంగను బట్టి, దేవా నీవు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఎంతగా ఆ మాట దేవుడు అక్కడ గొప్ప రక్షణ కూడా, నేను ఇంకా అక్కడ దేవుడు దొంగను రక్షిస్తున్నాడండి. అవునంటారా కాదంటారా? అంత బాధలో అంత వేదనలో ఎంతో ఘోరమైనటువంటి శ్రమలో ఉండగా కూడా నేను ఒక పాపిని రక్షించాను అనే ఆనందం ఎక్కువైపోయిందండి ఆయనకి. ఆ ఆనందం ముందు ఈ బాధ ఏమీ అతనికి లెక్కలేదనిపించలేదు, అసలు లెక్క అనిపించలేదు అతనికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చివరిగా చూస్తే కనుక మనమందరం కూడా చివరి గడియల్లోనే ఉన్నాం. కాబట్టి ఏంటంటే మనందరం కూడా ఎవ్వరము కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. మనము క్షమించమని చెప్పి మళ్ళీ అదే రిపీట్ అవుతూ ఉంటే కనుక దేవుడు కూడా క్షమించడండి. అర్థమవుతుంది కదా నేను అన్నమాట? మనము ఒక తప్పు చేసాం, ఆ తప్పు చేసినప్పుడు క్షమించు అని ఈరోజు చెప్పేసి మళ్ళీ మనం రేపు కూడా ఇంకొక తప్పు చేసి క్షమించు అనడం కరెక్ట్ కాదు అనేది ఈ దొంగ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇంకొక మాట చివరిగా నేను చెప్పే మాట ఏంటంటే, దొంగ ఆ టైంలో కనుక ఆ మాట అనుకుపోయి ఉంటే దేవుడు కూడా అసలు రక్షిస్తాడా? రక్షించడండి? రక్షించడు ఆ మాట పలకకపోయి ఉంటే. కానీ తన చివరి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు రెండో దొంగ. మనకు అనేక సార్లు అనేకమైన మాటలు మనం వింటా ఉన్నాం.
మన హృదయం కదిలించబడతా ఉంది దేవుని వాక్యం విన్నప్పుడు. కానీ అది ఇక్కడ మందిరంలో ఉన్నంతసేపే ఆ మాటలు విని ఆ మాట ప్రకారంగా నేను చెయ్యాలని అనుకుంటే కనుక అది నెరవేర్పు అవ్వదండి. అది ఎప్పుడు అవ్వాలి? మనం మందిరం విడిచి బయటకు వెళ్ళినప్పుడు, అలాగనే మనం సోమవారం నుంచి శనివారం వరకు ఉన్నప్పుడు కూడా ఆ మాటలు మన హృదయంలో ఉండాలి. అలాంటిదప్పుడే మనము ఏ పాపము తప్పు చేయకుండా ఖచ్చితంగా ఉంటాం. ఒక చిన్న కథ చెప్పి మీకు ముగించేస్తాను. ఒక ధనవంతుడు ఒక పేదవాడు ఉన్నారంటండి. ఆ ధనవంతుడికి తుపాకీ ఉందంటండి. అతనికి లైసెన్స్ ఇచ్చారటండి. అప్పుడు ఆ ప్రభుత్వం వాళ్ళు లైసెన్స్ ఇచ్చారట. అంటే ఆ తుపాకీ జేబులో పెట్టుకున్నాడు. ఇద్దరు హోటల్కి వెళ్ళారంటండి, వాళ్ళ ఫ్రెండు ఇతను కూడా. కానీ వాళ్ళ ఫ్రెండ్ పేదవాడు, చాలా పేదవాడు. ఇద్దరు హోటల్కి వెళ్ళినప్పుడు ఇతను పొరపాటున ఏమైందంటే అమౌంట్ తీద్దారని తీసేటప్పుడు ఆ తుపాకీ కింద పడిపోయిందండి. కింద పడిపోతే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని విధంగా తుపాకీ పేలిపోయి ఆ స్నేహితుడికి తగిలేసింది ఆ గుండె వెళ్ళి. కానీ చనిపోయాడు, వెంటనే చనిపోయాడు అతను. చనిపోతే పోలీసులు వచ్చి అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జైలుకి తీసుకెళ్లారు. వాదోపవాదాలు జరిగాయి. ఇతనికి శిక్ష వేశారు 4 రోజులు. 4 రోజుల వరకు ఇతను రిమాండ్కి తీసుకెళ్లారు. అన్నీ తెలిసిన తర్వాత ఫైనల్ జడ్జ్మెంట్ ఎంత కదా అని చూస్తూ ఉన్నప్పుడు అతనికి ఆఖరికి ఉరిశిక్ష పడిపోయిందండి. ఒక వ్యక్తిని చంపినందుకు ఉరిశిక్ష పడిపోయింది. ఉరిశిక్ష పడిపోయినప్పుడు కానీ ఇతను కావాలని చేయలేదు, అతను వాళ్ళ స్నేహితుని చంపాలని చంపలేదు కదా. ఆ తుపాకీ కింద పడిపోయి పేలిపోయి అతను చనిపోయాడు. ఇతని మైండ్ సెట్ ఏమైపోయిందంటే నేను నా స్నేహితుని చంపేశాను అన్న ఆలోచనతో ఎవరితో మాట్లాడడం కానీ ఏం చేయడం కానీ చేయలేదు. జడ్జి కూడా అడిగారంటండి, నువ్వెందుకు ఈ పని చేసావంటే ఒక్క మాట పలకలేదంటండి అతను. చివరిగా అతనికి ఉరిశిక్ష చేశారు, జైలుకి తీసుకెళ్ళిపోయారు. కానీ ఇతనికి ఎంక్వైరీలో ఇతను తప్పు కాదని తెలిసింది, ఇతను తప్పు కాదని తెలిసింది. కానీ ఇతని దగ్గరికి ఆ జడ్జి గారి తరపునటువంటి జడ్జి గారు క్షమాభిక్ష పెట్టినటువంటి ఒక లెటర్ పట్టుకుని ఒక అతను వచ్చారటండి ఇతని దగ్గరికి. ఎవరైతే ఈ ధనవంతుడు ఉన్నాడో అతని దగ్గరికి వచ్చారంట. వచ్చినప్పుడు మొదటి రోజు వచ్చారంటండి, ఒక్క మాట మాట్లాడలేదంటండి అతను. నేను ఎవరితో మాట్లాడను, మీరు వెళ్ళిపోండి. అయినా అతను మళ్ళీ రెండో రోజు వచ్చాడంటండి. రెండో రోజు కూడా అతను నేను మాట్లాడను మీతో, మీరు వెళ్ళిపోండి, నన్ను ఇసుకించొద్దు, నేను నా స్నేహితుని చంపేశానన్న బాధతోనే ఎక్కువ నేను మాట్లాడిని వెళ్ళిపోండి అన్నారంటండి. అలాగే మూడో రోజు వచ్చారటండి. చివరిగా నాలుగో రోజు కూడా వచ్చారటండి. 4 రోజులు కూడా తిరస్కరించాడంటండి వెళ్ళిపోమని చెప్పేసి. ఆఖరికి ఇంకా ఉరిశిక్ష పడే టైం దగ్గరకు వచ్చేసింది. అందరూ వచ్చారంట, జడ్జి గారు అందరూ వచ్చారంట. ఉరిశిక్ష తీసే సమయానికి ముందు నీకు ఏమైనా కోరుకుంటే చెప్పు అని అనే లోపు అతను చెప్తారనుకున్నాడంటండి. ఈ ధనవంతుడు నాకు ఒక చిన్న కోరుకుందని చెప్తారనుకున్నాడటండి. అంతలోకి లాయర్ అన్న జడ్జి గారు అన్నారంటండి, నీకు ఇంకేం కోరుకుంటుందిరా, నీకు క్షమాభిక్ష పెట్టిన లెటర్ పట్టుకుని వచ్చాడు నీ దగ్గరికి, నువ్వు చెప్తే, నువ్వు ఒక సంతకం పెడితే నీకు రిలీజ్ వచ్చును, నీకు విడుదల వచ్చును, నీకు ఉరిశిక్ష పడకుండా తప్పించుకుందువు నువ్వు అని చెప్తే, అయ్యో నా దగ్గరికి ఈ క్షమాభిక్ష పెట్టిన లెటర్ వచ్చిందని నేను అనుకోలేదు, నాతో మాట్లాడడానికి వచ్చారని అనుకున్నాను నేను, అయ్యో అయినా సరే నాకు ఉరిశిక్ష ఖాయమైపోయింది కాబట్టి ఒక్క మాట నేను కోరుకుంటున్నానండి, మీరు రేపు ఈ రోజు నేను చనిపోతే రేపు పొద్దున్న పేపర్లు వేస్తారు కదా, ఒక స్నేహితుడిని చంపిన వ్యక్తికి ఉరిశిక్ష వేస్తారని, దయచేసి అలా రాయొద్దండి, ఒక్క మాట రాయండి, నేను నాకొచ్చిన క్షమాభిక్షను నేను వ్యతిరేకించినందువల్ల చనిపోయానని రాయించండి అని చెప్పాడంటండి. ఈ మాట మీకు అర్థమైందో లేదో, క్షమాభిక్ష వచ్చినటువంటి ఆ లెటరు నేను వ్యతిరేకించాను, నేను కోరుకోలేదు. ఆ లెటర్ నిజంగా నేను కోరుకుంటే ఈరోజు నేను బ్రతికి ఉండేదినేమో. అర్థమైంది కదండి ఈ మాట మీకు? ఎగ్జాక్ట్గా దొంగ కూడా ఆ టైంలో ఆ మాట పలకకుండా ఉండి ఉంటే కనుక దొంగ కూడా పరదేశంలోకి వెళ్ళడు. సో దేవుడు మనకు అనేక అనేక సార్లు మనతో మాట్లాడుతూ ఉన్నాడు వాక్య రూపంలో. మరి దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట మన హృదయంలో ఉంచుకొని ఎక్కడైనా మనము దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలని, దేవుడి మాటల కొరకు దేవుడి మాటల ప్రకారంగా జీవిస్తూ మరి మనం అనేక మందిని సన్నిధికి తీసుకురావాలి, మన కుటుంబాన్ని తీసుకురావాలి, అనేక మందికి సువార్తకరంగా మన ప్రవర్తనే ఉండాలి. ఒకవేళ ఇప్పటి వరకు ఎలా బ్రతికమో మనకు అనవసరం, ఎక్కడైనా సరే మనం దేవుని కొరకు మాత్రమే బ్రతకాలి. అందరూ విన్నారు కదండి. దేవుడు చిన్న మాటలు దీవించునుగాక. ఆమేన్.